సమాజంలో గురుతరమైన బాధ్యత రచయితలదని ఎమ్మెల్సీ గోరటి వెంకన్న తెలిపారు. కవులు, రచయితలు నిరంతరం సామాజిక సమస్యల పట్ల స్పందిస్తూ తమ రచనల ద్వారా సమాజాన్ని చైతన్యపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఆదివారం యూటీఎఫ్ భవన్ నల్గొండలో తెలంగాణ సాహితీ భూతం విమల స్మారక సాహిత్య సంస్థ సంయుక్త నిర్వహణలో శ్రీమతి భూతం విమల స్మారక జాతీయ పురస్కార ప్రధానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ వాగ్గేయకారులు ఎమ్మెల్సీ గోరటి వెంకన్న నల్ల బంగారం కథా సంపుటి రచయిత్రి స్వర్ణ కిలారికి నగదు పురస్కారం ఐదు వేల నూట పదహారులతో పాటు జ్ఞాపికను అందజేసి సన్మానించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ కృష్ణ కౌండిన్య అధ్యక్షత జరిగిన కార్యక్రమంలో ప్రముఖ వాగ్గేయకారులు ఎమ్మెల్సీ గోరటి వెంకన్న మాట్లాడుతూ సమాజంలో గురుతరమైన బాధ్యత రచయితలదని, కవులు, రచయితలు నిరంతరం సామాజిక సమస్యల పట్ల స్పందిస్తూ తమ రచనల ద్వారా సమాజాన్ని చైతన్యపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. రచయిత అయిన భూతం ముత్యాలు తన విమల స్మారకార్థం పురస్కారాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఒక రచయితకు పురస్కారాన్ని ప్రదానం చేసే సాహితీ లోకంలో విమలకు ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించడం ప్రశంసనీయమని అన్నారు. జాతీయ పురస్కార స్వీకర్త స్వర్ణ కిలారి మాట్లాడుతూ ఈ పురస్కారం చాలా గొప్పదిగా భావిస్తున్నానని, రచయిత్రిగా తనకు మరింత బాధ్యత పెంచిందని, తన వంతు కర్తవ్యంగా సామాజిక సమస్యలు ప్రతిబింబించే మరిన్ని రచనలు చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో అవార్డు కమిటీ చైర్మన్ ప్రముఖ నవల రచయిత భూతం ముత్యాలు, ఆచార్య బన్న ఐలయ్య, డాక్టర్ జీవి రత్నాకర్, ప్రముఖ జీవకవి మునాసు వెంకట్, మేరెడ్డి యాదగిరిరెడ్డి, డాక్టర్ పగడాల నాగేందర్, డాక్టర్ సిద్దంకి యాదగిరి, డాక్టర్ నిమ్మ బాబురావు, తెలంగాణ సాహితీ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Kukudala Govardhan, doctor Mohammed Hussaina, award committee కార్యదర్శి గేర నరసింహ, డాక్టర్ సాగర్ల సత్తయ్య, రామ్ బ్రహ్మచారి, బండారు శంకర్, మాదగాని శంకరయ్య, పగిడిపాటి నరసింహ, నిమ్మల భీమార్జున్ రెడ్డి, రామ్ బ్రహ్మచారి, పందిరి శ్యామ్ సుందర్, తరుణోజు భీష్మాచార్య, సిలివేరు లింగమూర్తి, పుప్పాల మట్టయ్య, పరిపూర్ణాచారి, మోత్కూరు శ్రీనివాస్, పందిరి శ్యామ్ సుందర్ పాల్గొన్నారు.